అందరికీ నమస్కారం అండి. ఈరోజు శనివారం ఏకాదశి కదండి. నేనైతే పువ్వులు తెచ్చుకుందామని ఉదయాన్నే వెళ్ళాను. వెళ్తే నాకు కలగ పువ్వులు అయితే దొరికినాయి. ఇంకా నూట ఎనిమిది కలగ పువ్వులు ఉంటాయి అంటే ఇంక తీసేసుకున్నానండి. ఎందుకంటే మనకు కావాలన్నప్పుడు అవి దొరకవు కదా. నేను మామూలుగా పువ్వుల కోసం అని వెళ్ళాను, ఇంకా అవి దొరికినాయి, తీసుకున్నాను. తీసుకుని ఇలాగా పిండి ప్రమిదలు అవి పెట్టి పూజ చేసుకుందాము అనుకున్నాను. కానీ కలగ పువ్వులు దొరికినాయి అని నూట ఎనిమిది నామాలు చదువుదామనేసి తీసుకున్నానండి. ఇవిగోండి, చాలా బాగున్నాయి. నాకు అవి దొరకగానే చాలా సంతోషించాను. శనివారం ఏకాదశి రోజు బాగా దొరికినాయి అనిపించింది. పిండి ప్రమిదలు చేసుకోవడానికైతే వరిపిండిలో బెల్లం కలిపి వాటర్ వేసి ముద్దలా చేస్తున్నానండి. చేసి ప్రమిదల్లాగా అయితే చేసుకుంటున్నాను. ఇవిగోండి, ఇలా వచ్చినాయి. దానికి ఇప్పుడు నేను ఈ ప్రమిదలకి నామం పెడుతున్నాను. ఇప్పుడు ఎలాగో తిరుమల శనివారాలు కదా, అలా కూడా పెట్టుకుంటున్నారు. లేదంటే బొట్టు పెట్టచ్చు మనము. ఎక్కువగా తిరు తిరుపతిలో ఈ తిరు ఈ నామాలు ఎక్కువగా పెట్టుకుంటారంటండి ఈ శనివారాలు. ఇలాగా అన్ని ప్రమిదలకి ఇలా నామాలు అయితే పెట్టుకున్నానండి. నేను కూడా బొట్టు కింద నామమే పెట్టుకున్నాను. శనివారము స్పెషల్ రోజు ఏదైనా ఉంటే మాత్రం, లేదా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే మాత్రం అలా నామం పెట్టుకుంటాను. శనివారం మ్యాక్సిమం గుర్తు ఒక్కొక్కసారి ఎప్పుడైనా మర్చిపోవచ్చు, కానీ నేను మ్యాక్సిమం నామం పెట్టుకుంటాను శనివారం పూజ చేసుకునేటప్పుడు. ఇదిగోండి, ఇలా పెట్టుకున్నాను. మూడు ప్రమిదలు అయితే తయారు చేసుకున్నాను నేను. ఆ మూడు ప్రమిదలు స్వామివారి దగ్గర పెట్టి చేసుకున్నానండి. పిండి ప్రమిదలో దీపారాధన చేస్తే వెంకటేశ్వర స్వామికైనా లక్ష్మీదేవికైనా చాలా ఇష్టమండి.
మన శనివారాలు, ఏకాదశి అలా మంచి రోజులు వచ్చినప్పుడు అసలు మిస్ అవ్వద్దండి ఇలాగ పిండి దీపాలు పెట్టుకోవడం. విడిగా శనివారం అప్పుడైనా చేయొచ్చు, లేదా విడిగా ఏకాదశి అయినా చేయొచ్చు. రెండు కలిసి వచ్చినాయి కదా ఈరోజు. ఇలాంటి టైం అయితే మీకు వీలైతే మాత్రం అసలు మిస్ చేసుకోకుండా చేసుకోండి చక్కగా అలాగా. ఇదిగోండి, నేనైతే స్వామివారికి తులసిమాల వేసి దీపాలు ఇలా సర్దుకున్నాను. కామాక్షి దీపం, మామూలుగా ఎప్పుడు వెలిగించే దీపాలు, పిండి దీపాలు ఇలా వెలిగించుకున్నాను. ముందు ఎప్పటిలాగా మనం దీపలక్ష్మిని పూజించాలి కదండి. ఏకహారతితోటైతే నేను దీపారాధన చేస్తున్నాను. దీపారాధన చేసి పసుపు కుంకుమ అక్షంతలు వేసి గంధం పుష్పం వేసి మనం దీపలక్ష్మిని అయితే భక్తిగా పూజించాలండి. కామాక్షి దీపం కూడా వెలిగిస్తున్నాను. పిండి దీపాలు కూడా వెలిగించుకుంటున్నాను. ఈ పిండి దీపాలు వెలిగించేటప్పుడు మాత్రం ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ వెలిగించండి. లేదంటే గోవింద గోవింద అనుకుంటూ అయినా వెలిగించండి. చూడండి, దీపాలు ఇలా వెలిగించుకుంటే ఎంత బాగుందో. పూజ గదికే, మన పూజా మండపానికి అందం వచ్చింది పిండి దీపాల వల్ల. ప్రశాంతత ఉంటుందండి మనకి ఇంట్లో ఈ పిండి దీపాలు వెలిగించుకోవడం వల్ల. కుదిరినప్పుడల్లా ఈ పిండి దీపాలు వెలిగిస్తే ఇంట్లో ప్రశాంతత చేకూరుతుంది. ప్రమిదలకైతే పసుపు కుంకుమ అక్షంతలు వేసి పూజ చేశాను కదండి. తర్వాత కామాక్షి దీపానికి కూడా ఇలా పూజ చేసుకున్నాను. అమ్మవారికి పసుపు కుంకుమ అక్షంతలు పువ్వు సమర్పించానండి. తర్వాత అయితే పిండి ప్రమిదలకు కూడా పూజించుకున్నాను. పసుపు కుంకుమ అక్షంతలు గంధం పువ్వులు వేసి పూజించిన తర్వాత అప్పుడు విఘ్నేశ్వరుని పూజించుకున్నాను. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం అని చెప్పుకుని ఆ శ్లోకం తర్వాత పసుపు కుంకుమ అక్షంతలు గంధం పువ్వు అన్నీ పెట్టి స్వామికి స్వామికి కూడా పటి బెల్లం, మామూలు బెల్లమే నైవేద్యం పెట్టానండి. ఒకవేళ మనం చేసుకోవాలి అనుకుంటే వినాయకుడికి కూడా నూట ఎనిమిది నామాలు చదువుకోవచ్చండి. విరజాజులు కానీ ఏమైనా మనకు వీలైన బట్టి మనం వినాయకుడికి కూడా నూట ఎనిమిది నామాలు చదువుకొని అప్పుడు మనం ఏ పూజ చేసుకోవాలో ఆ పూజ చేసుకోవచ్చండి. ముందు గణపతినే పూజించాలి కదా ఏ పూజ చేసుకున్నా.
ఆయన సంతోషిస్తేనే కదా మనకి పూజా ఫలం పూర్తిగా వస్తుంది. వినాయకుడిని పూజించిన తర్వాత వెంకటేశ్వర స్వామిని కూడా పసుపు కుంకుమ అక్షంతలతో వేసి పూజ చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత అష్టోత్తరాలు నేను వింటూ ఇలా ఒక్కొక్క కలగ పువ్వు పెట్టుకుంటూ పూజ చేసుకున్నానండి. చూడండి, పూజ అంతా అయ్యేసరికి చక్కగా కలగ పువ్వులు బాగున్నాయి. అయితే నా దగ్గర గులాబీలు కూడా ఉన్నాయి, అందుకు అవి కలగ పువ్వు మధ్యలో అలా పెట్టాను. పాలు కూడా నైవేద్యానికి పెట్టానండి. కొబ్బరికాయ, అరటిపళ్ళు పెట్టాను స్వామికి. ఇవైతే తెల్ల పువ్వుల్లో పింక్ కలర్ అందంగా ఉంటాయని మధ్యలో అలా పెట్టానండి. నామాలు అయిపోయిన తర్వాత తర్వాత నేను కలగ పువ్వులు ఇలాగా ప్రమిద పెట్టి హారతిస్తున్నానండి. స్వామివారికి అయితే ఇలా హారతి ఇచ్చాను. పూజ అంతా పూర్తయిందండి. పూర్తయిన తర్వాత నాకైతే చాలా సంతోషం కలిగింది. తనివి తీరా చేసుకున్నాను అనిపించింది. ముగ్గు వేశాను కదా, నామాలు అవి, ఈ దీపం, అక్కడ కలగ పువ్వులు, పిండి ప్రమిదలు, కామాక్షి దీపం, ఎప్పుడు రెగ్యులర్గా పెట్టే దీపాలు, ఇవన్నీ చూసుకుంటూ చాలా హ్యాపీగా అనిపించింది, సంతోషంగా అనిపించింది. పూజ మండపమే కళకళలాడుతూ ఉంది అనిపించిందండి. వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఇద్దరు ఉన్నారు కదా, మనం ఇద్దరికి పూజ చేసినట్లే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, కలగ పువ్వులతోటి పింక్ కలర్ గులాబీ అలా పెట్టేసరికి చాలా బాగుంది. స్వామివారికి ఇలాగ పిండి ప్రమిదలు అంటే ఇష్టం అండి. ముఖ్యమైన రోజుల్లో గట్టా చేసుకోండి. తులసమ్మ దగ్గర అయితే ఎర్రమన్ను ఉంటుంది కదా, దాంతో అయితే ఇలా ఒక సింపుల్గా ముగ్గు వేసుకున్నాను.